మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సంధ్య. అయితే మన భారతదేశంలో, ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా తనకున్నటువంటి స్వేచ్ఛల్ని, హక్కుల్ని స్వేచ్ఛగా వినియోగించుకోగలుగుతున్నాడంటే మనది అటువంటి గొప్ప రాజ్యాంగం. మరి అటువంటి రాజ్యాంగంలో స్త్రీలకు ప్రముఖ పాత్ర ఉంది. వారి యొక్క స్వేచ్ఛకు గాని, వారికి ఏదైనా సమస్య వస్తే పరిష్కరించడానికి గాని, ఎవరికైనా సరే సెక్షన్ల కింద కొన్ని సెక్షన్స్ అనేవి మనకున్నాయి. వాళ్లకు న్యాయం జరగటానికి ఒక సమస్య మీద పోరాటం చేసి ఆ సమస్యకి సంబంధించినటువంటి న్యాయం కోసం పోరాటం చేసే క్రమంలో ఎన్నో సెక్షన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఒక హాట్ టాపిక్ అనేది మన మధ్య ఈ మధ్య వస్తుంది. అదేంటంటే సెక్షన్ 498A. మరి ఈ సెక్షన్ ఎందుకు ఇంత హాట్ టాపిక్ గా మారింది? ఎందుకు ఈ సెక్షన్ గురించి ఇంతలా మాట్లాడుకుంటున్నారు? స్త్రీలకు ప్రత్యేకంగా కల్పించినటువంటి ఈ సెక్షన్ ఇంకా మగవాళ్ళకి శాపంగా మారుతుందా? వారు సరైన రీతిలో ఆ సెక్షన్ ని వినియోగించుకుంటున్నారా లేదా దుర్వినియోగం చేసుకుంటున్నారా? ఇవన్నీ విషయాలు కూడా మీతో పంచుకోవడానికి సుమన్ టీవీ ఈ రోజు మీ ముందుకు వచ్చింది. మరి అందులో భాగంగా Siddipet bar association president Janardhan Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఈ సెక్షన్ కి సంబంధించినటువంటి పూర్తి వివరాలని కూడా సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం బాగా వింటున్నాం ఈ సెక్షన్ గురించి. అసలు ఏంటి సార్, దాని గురించి ఎందుకు ఇంత వైరల్ అవుతుంది?
498A section అనేది క్రూయల్టీ అగెనెస్ట్ ఉమెన్ అనే దాని కింద స్పెసిఫిక్గా చెప్పబడ్డది. ఇప్పుడు జనాలలో ఈ మధ్యలో దాని హాట్ టాపిక్ ఎందుకు మారుతుందంటే సెక్షన్లను మార్చేస్తున్నారు, తీసేస్తున్నారు అనేటువంటి ఈ చెడు ప్రచారం జరుగుతుంది, ఆ సెక్షన్ జరుగుతుంది.
అపోహలు
దాని మీద అది సరి అయింది కాదు. ఇప్పుడు మనం పాటిస్తున్నటువంటి సెక్షన్స్ అనేటి మొత్తం కూడా బ్రిటిష్ కాలం నాటివి.
ఓకే.
దాదాపు 150 సంవత్సరాల క్రితం నాటి ఏర్పాటు చేయబడ్డటువంటి ఈ చట్టాలు ఐపీసీ 1860 అని, సిఆర్పిసి 1973 అని, అంటే లేటెస్ట్ అమెండ్మెంట్ అయిన తర్వాత ఈ విధంగా ఆ చట్టాలు అందులో చాలా వరకు బ్రిటిష్ కాలంలో ఉన్నాయని నిరుపయోగంగా ఉన్నాయి. కాబట్టి భారత ప్రభుత్వం ఏం చేసిందంటే లేటెస్ట్గా నూతన చట్టాలు అనేటివి ఇంప్లిమెంట్ చేసింది.
ఓకే.
మనది హిందూ, మన భారతదేశం మొదటి నుంచి కూడా స్త్రీలకు ప్రాముఖ్యత ఇచ్చేటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి దేశం.
అవును.
అందుకోసం ఏం చేశారంటే వారికి సంబంధించినటువంటి అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ ఐపీసీ సెక్షన్ల కింద ఇండియన్ పీనల్ కోడ్ అనేటువంటి సెక్షన్లు లాస్ట్లో ఉన్న వాటిల్లో ఇప్పుడు భారతీయ నాగరిక శిక్ష అనేటువంటి దీని కింద తీసుకొచ్చి ఈ ముందు పెట్టారన్నమాట. ఇదివరకు ఏదైతే 498A అనే అఫెన్స్ ఏదైతే ఉందో అగెనెస్ట్ ఉమెన్ క్రూయల్టీ, స్పెసిఫిక్ గా డౌరీ హెరాస్మెంట్ అని చెప్పదు, క్రూయల్టీ అనేది చెప్తుంది. ఏది కట్నం కింద.
ఓకే.
డౌరీ హెరాస్మెంట్ అనేది ఇక్కడ డెత్ లో చెప్తుంటది. ఎవరైనా చనిపోతే డౌరీ డెత్ అది దాని కింద డెఫినేషన్స్ చెప్తుంటది.
ఓకే.
ఇందులో స్పెసిఫిక్ ఏంటంటే దీన్ని 498 ప్లేస్ తీసుకొచ్చి ఐపీసీలో ముందులో పెట్టారన్నమాట. అది ఎక్కడంటే 84 సెక్షన్ దీని కింద వచ్చిందన్నమాట. అంతేగాని ప్రొసీజర్లో ఎలాంటి మార్పు రాలేదు. అందులో వేసే శిక్షాకాలం కానీ, దాన్ని శిక్ష వేయడానికి చట్టం కోర్టులు ఏ విధంగా పరిగణించాలి అనేటువంటి విషయాలలో కానీ ఎలాంటి మార్పులు రాలేదు. కాకపోతే అవసరం లేని చట్టాలను తీసేయడం వల్ల సెక్షన్లు తక్కువైనాయి ఒకటి, ఉమెన్ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల చివరిలో ఉన్నటువంటి సెక్షన్లన్నీ ముందుకు వచ్చేసినాయి.
ఓకే.
ఇప్పుడు అగెనెస్ట్ ఉమెన్స్ అన్ని కూడా 64, 65 నుంచి మొదలు పెడితే 184, 993 దాకా అట్లా వచ్చింది అన్నమాట.
Okay.
Murder ఇంతకుముందు 302లో ఉంటుండే, ఇప్పుడు 103 అయింది. అంటే అవసరం లేని సెక్షన్స్ అన్ని కూడా కొన్ని తీసేయడం వల్ల కొన్ని ముందుకు వచ్చేసింది.
ఓకే.
ఆ విధంగా జరిగింది. కానీ ఎక్కడ కూడా డౌరీ హెరాస్మెంట్ సెక్షన్ తీసేయడం కానీ, స్త్రీలకు అన్యాయం జరిగే విధంగా కానీ ఎలాంటి చట్టాలు రూపొందించబడలేదు. భవిష్యత్తు లోపల అలాంటి ఏ ప్రభుత్వం కూడా ధైర్యం చేసి చేయదు.
Okay.
ఎందుకంటే చట్టం ముందు ప్రతి మానవుడు సమానం కాబట్టి స్త్రీకైనా పురుషునికైనా సమాన హక్కులు బై బర్త్ అనేది అందరికి తెలిసినటువంటి విషయం. బై బర్త్ కాదు, కడుపు తల్లి కడుపులో ఉన్నప్పుడే ప్రాణం పోసుకుంటుంది కాబట్టి తల్లి కడుపులో ఉన్న ప్రాణానికి కూడా సేమ్ విలువ ఉంటుంది. అది మన చట్టాలు గౌరవించేది, చట్టాలలో ఆ విధంగా హక్కులు పొందుపరచబడినాయి. అంతేగాని లేని అపోహలకు పోవద్దు.
ఓకే.
ఏదో ప్రభుత్వం తీసేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని నమ్మకూడదు అనేది సామాన్య జనానికి విజ్ఞప్తి.
ఓకే సార్, చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు, అందరికీ సమానమే. మరి అటువంటి క్రమంలో ఈ చట్టం ప్రత్యేకంగా ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఈ చట్టం ఏదైతే ఉందో, ఈ సెక్షన్ ఏదైతే ఉందో, ఆడవాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ప్రాథమిక విచారణ కూడా లేకుండా కేవలం మగవాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, ప్రాథమిక విచారణలో భాగంగా వీరు ఆడవాళ్ళు కేసు పెట్టినప్పుడు కానీ ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే ముందు కానీ ప్రాథమిక విచారణ అనేది చాలా అవసరం. మరి అట్లాంటప్పుడు పోలీసులు వాళ్ళ మీద హరిబరిగా కేసులు పెట్టడం, ఆ సెక్షన్ ని ఇంప్లిమెంటేషన్ చేయడం ప్రాథమిక విచారణ అనేది లేకుండా జరుగుతుంది అనేది మనం వింటున్నాం. సో అటువంటి క్రమంలో మగవాళ్ళకి ఇది శాపంగా మారుతుంది అని మనం చెప్పుకోవచ్చా?
అలా అనడానికి అంటే ప్రతి చట్టం లోపల కూడా చట్టం తయారు చేసేటప్పుడు ఎవరికి ఏ చెడు ఉద్దేశాలు ఉండవు. ఈ అవినీతి పాలన ఎక్కువైనప్పుడు, అవినీతి ఆలోచన విధానం పెరిగినప్పుడు చట్టంలో లొసుగులను వెతికేటువంటి వ్యవస్థ ఒకటి అనేది ఏర్పడుతుంది.
ఎస్. అవును.
ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి బాధ్యతాయుతమైన ఉద్యోగం చేస్తూ ఇలాంటి తప్పు విషయాలు చేస్తే కూడా వారు కూడా శిక్షార్హులే.
అవును.
ఒక ఆఫీసర్ ఉంటాడు, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఉంటాడు, తప్పు ఇన్వెస్టిగేషన్ చేయటం కూడా తప్పు, అతని మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి. కానీ ప్రతిదాన్ని ఎంతో రకంగా అన్ని చట్టాలు చేయలేము కదా. చట్టం చేసే ఉద్దేశం మంచిది కాబట్టి ఎవరికి కూడా చెడుకు తావు లేకుండానే అన్ని చట్టాలు చేయబడతాయి. కానీ కొన్ని సందర్భాలలో ఎలా అవుతుందంటే ఈ చట్టం దుర్వినియోగం అవుతుంది, ఈ కొందరు మహిళలు అవసరం లేకున్నా కుటుంబాలు వాళ్ళ హస్బెండ్ రిలేటివ్స్ను, వాళ్ళ బంధువులను, ఆ సందర్భం లేని వాళ్ళు కూడా దూరం ఉన్న వాళ్ళని కూడా ఏదో ఒక కక్ష సాధింపు చర్యలాగా చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి ప్రచారం చాలా సందర్భాలలో సముచితమైన సుప్రీంకోర్టు న్యాయస్థానాన్ని దృష్టికి కూడా వచ్చింది.
ఎస్. అవును. అవును.
అప్పుడు ఏం చేశారంటే ఈ డౌరీ హారాస్మెంట్ కేసులలో, అంటే ఇది క్రూయల్టీ కింద ఉంటుంది, క్రూయల్టీ టు ఉమెన్ అనేది సెక్షన్ కింద ఉంటుంది కాబట్టి దీంట్లో ఒకేసారి వాళ్ళ కుటుంబాలందరినీ ఇబ్బంది పెట్టకండి అని కొన్ని గైడ్ లైన్స్ పాస్ చేస్తూ 2011 లోపల ఒక చట్టం చేయబడ్డది. చేస్తూ ఏమన్నారంటే ఏ కేసులలోనైతే 7 సంవత్సరాల వరకు శిక్షార్హులు ఉండేటువంటి అఫెన్సెస్ ఏదైతే చేస్తారో వాళ్లకు ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయకుండా వాళ్ళకు ఒక నోటీస్ 41A CrPC కింద నోటీస్ ఇచ్చి వాళ్ళు మీరు ఇన్వెస్టిగేషన్ చేసి తర్వాత ఏదైనా ఉంటే కోర్టు నుండి సమన్స్ వచ్చిన తర్వాత వారు కోర్టుకు జవాబుదారి, అంతేగాని ఇటువంటి కేసులలో ఏది ఇన్నోసెంట్ పీపుల్ అమాయకులను అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టకండి అని క్లియర్ గైడ్ లైన్స్ కూడా ఇచ్చారు.
అవును.
అది irrespective of caste including SC ST harassment కేసులలో కూడా ఇది వర్తించాలి అనేది ఇంకొక సందర్భంలో సుప్రీంకోర్టు వారు కూడా క్లియర్గా చెప్పారు.
okay. ఓకే.
ఇంతకుముందు ప్రతి దాంట్లో అరెస్ట్ ఏదైనా నాన్ బెయిలబుల్ అఫెన్స్ ఉంటే అరెస్ట్ చేయడం, కోర్టుకు పంపించడం, కోర్టులో రిమాండ్ కాగానే న్యాయవాది బెయిల్ పిటిషన్ వేయడం, బెయిల్ పిటిషన్ వేసి ఇప్పుడు ఏం చేయాలి, నాన్ బెయిలబుల్ అఫెన్స్లలో కంపల్సరీ గవర్నమెంట్ లాయర్కి నోటీస్ ఇవ్వాలి. There must be an opportunity to the public prosecutor to defend their case అనేది వాళ్ళకు ఉంటుందన్నమాట. అందుకోసం నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇస్తే ఏం చేస్తున్నారు వాళ్ళు, కౌంటర్ అంటారు. ఇది ఒక కౌంటర్, వాళ్ళు కౌంటర్ వేసే రోజు తెల్లవారి వేయాలి, కానీ వాళ్ళు ఏ ఒకటి రెండు రోజులు ఈ విధంగా హరాస్మెంట్ కూడా జరిగేటువంటి సందర్భాలతో పాటు కొన్ని రేరెస్ట్ కేసులలో మిస్యూజ్ కూడా అవుతుంది.
అవును.
కానీ ఆ మిస్యూజ్ చేసే ఆఫీసర్స్ కూడా చట్ట పరిధిలోనికే వస్తారు కాబట్టి వాళ్ళ మీద కూడా మిస్యూజ్ చేసినందుకు కూడా కేసులు పెట్టవచ్చు.
ఓకే.
అది ఇదంతా చైనాకు ఒక సిస్టమ్ అన్నమాట. మన సిస్టమ్ చాలా బాగుంది ఆలోచన విధానం లోపల, దాని ఆచరణ లోపల కొంచెం వచ్చేసరికి కొంచెం మిస్యూజ్ అవుతుంది. అంతేగాని మెజారిటీ సందర్భాలలో ఒకటి రెండు ఎగ్జామ్షన్స్ తీసేస్తే అన్ని సందర్భాలలో అమాయకులకు రక్షించడానికి ఈ చట్టాలన్నిటి ఏర్పడ్డాయి.
ఓకే. అయితే ఇప్పుడు జూలై 1 నుండి ఈ సెక్షన్ అనేది పూర్తిగా అమలవుతుందనే విషయాన్ని కూడా మనం వింటున్నాం. సో ఏ విధంగా అమలవుతుంది?
భారతీయ న్యాయ సంహిత అనేది ఐపీసీ కింద ఉంటుంది. ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత అనేది సిఆర్పిసి కింద ఉంటుంది.
ఓకే.
అదే భారతీయ న్యాయ సాక్ష్య అనేది ఎవిడెన్స్ యాక్ట్ అన్నమాట.
ఓకే.
ఈ చట్టాల మీద ఇందులో కొత్తగా మార్పు వచ్చింది ఏం లేదు. అవసరం లేనటువంటి సెక్షన్లను తీసేయడం వల్ల కొన్ని ముందుకు వచ్చింది. ఇప్పుడు ఎవిడెన్స్ యాక్ట్ ఉంది.
ఓకే.
ఎవిడెన్స్ యాక్ట్లో పాత సెక్షన్లకు కొత్త సెక్షన్లకు జస్ట్ రెండు సెక్షన్లు ఐదర్ సైడ్ అయితే ముందుకు వచ్చింది, లేకపోతే వెనుకకు పోయింది, అంతే తేడాతో పాటు అన్ని అదే విధంగా ఉన్నాయి. కొన్ని అవసరం లేని తీసేయబడింది.
ఓకే.
వీటి మీద ఈ సెక్షన్ల మీద ఎలా రిజిస్టర్ చేయాలి, ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలి అనేది కూడా ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ పోలీస్ వాళ్ళకు ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టారు. ఇప్పుడు వాళ్ళు కూడా అండర్ గోయింగ్ ట్రైనింగ్. ఎందుకంటే రేపు july 1 నుంచి అది ఇంప్లిమెంట్ చేయాలి. ఏ అఫెన్స్ అయినా ఈ కొత్త చట్టం ప్రకారం రిజిస్టర్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి.
అవును.
ఆ కొత్త చట్టాల ప్రకారం కోర్టు లోపల సాక్ష్యాధారాలు, కోర్టు ప్రొసీజర్ నడవాలి. ఇది విషయం. ఈ సందర్భంలో న్యాయవాదులకు కూడా మేము ఏప్రిల్ 14 తారీఖు నాడు మేము మంచి ట్రైనింగ్ ఇచ్చాము.
ఓకే.
ఏపీ సురేష్ గారని హైకోర్టు అడ్వకేటు, ఆయన నల్సార్లో ప్రొఫెసరు, ఆయనను తీసుకొచ్చి ఏం చేశామంటే ఇక్కడ స్పెషల్గా ఇక్కడ అడ్వకేట్లకు ఒక క్యాంపు పెట్టి స్పెషల్గా ట్రైనింగ్ ఇప్పించాము, వీటి మీద అవగాహన.
ఓకే.
ఎందుకంటే అందరూ ఓపికతో చదవలేరు కదా, కొందరు వింటే దాని మీద అవగాహన వస్తుందన్న దాంతో మేము ఒక క్లాస్ ఏర్పాటు చేసి చాలా అద్భుతంగా చేశాము, మంచి ట్రైనింగ్ ఇప్పించాము.
అవును.
అదేవిధంగా Telangana bar council, Telangana state bar council అనేది అందరు అడ్వకేట్ల మీద ఒక కౌన్సిల్ ఉంటుంది హైకోర్టు లెవెల్లో, అంటే స్టేట్ బార్ కౌన్సిల్ అంటారు. వాళ్ళు కూడా ఈ మధ్యలో ఒక 2 days camp ఏర్పాటు చేశారు. ఏది? ఈ చట్టాల మీద అవగాహన కోసం.
ఓకే.
కొన్ని చట్టాలు కాంప్లికేటెడ్ వర్డ్స్ ఉంటాయి చట్టాలలో, వాటిని అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అలాంటి కాంప్లికేటెడ్ వాటిని వాళ్ళు వివరణంగా చెప్తారన్నమాట.
అవును.
How to procedure, how to understand అనేది కొన్ని అంబిగ్యూటీ ఉంటాయి, క్వశ్చన్స్, ఆన్సర్స్, క్వశ్చన్స్. అందుకోసం అటువంటి వాటిలలో ఇబ్బందులు పడకుండా ఉండడం కోసము ఈ కొత్త చట్టాల మీద ఫ్రెష్నెస్, అవేర్నెస్ తీసుకురావడం కోసం స్పెషల్ క్యాంప్స్ కూడా తెలంగాణ స్టేట్ బార్ కౌన్సిల్ వాళ్ళు ఏర్పాటు చేశారు. మేము కూడా అందరికి నోటీస్ సర్క్యులేట్ చేశాము. ఇక్కడ నుంచి కూడా అడ్వకేట్లు చాలా పెద్ద సంఖ్యలో అటెండ్ కావడానికి సిద్ధమయ్యారు. మేము దానికి వారు వెళ్ళడానికి అన్ని విధాల ఖర్చులు కానీ, భోజనం ఖర్చు కానీ అన్ని కూడా పేద అడ్వకేట్లు ఉంటారు కాబట్టి మేము దాన్ని కలెక్ట్ చేసి ఆ ఫండ్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం.
ఓకే సరే, ఈ సెక్షన్ గురించి కాక మిగిలిన సెక్షన్ల గురించి కానీ కొంతమందికి అవగాహన ఉండి సరైన పద్ధతిలో వినియోగించుకుంటారు. కొంతమందికి అవగాహన లేకుండా వాళ్ళ సమస్యని వాళ్ళే లోపల బాధపడుతూ ఉంటారు. అంటే ఎవరికి చెప్పకుండా అధికారుల దాకా వెళ్లకుండా. అట్లాంటప్పుడు మనకి సెక్షన్స్ ఉన్నా కూడా కొంతమందికి మనం న్యాయం చేయలేకపోతాం. సో ప్రజల్లో అందరికీ అవగాహన రావాలంటే ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి?
మేము కొత్తగా ఇప్పుడు మీరు చెప్పేది చాలా మంచి, మీరు అడిగింది చాలా చక్కటి ప్రశ్న. చాలా వరకు చట్టాల మీద అవగాహన లేక తన లోపల తన చిన్న సమస్య ఉన్నా కానీ పెద్దగా ఆలోచిస్తూ కుమిలిపోతూ ఉంటారు.
అటువంటి సందర్భంలో అవినీతి పరులు కూడా ఎక్కువ అవుతుంటారు సార్.
అవినీతి పనులు వాళ్ళు తెలియక మీడియేటర్స్ అప్రోచ్ కావడం, మీడియేటర్స్ ద్వారా మిస్యూజ్ కావడం వ్యవస్థ లోపల ఇలాంటివి జరుగుతున్నాయి.
ఎస్.
అలాంటిది కాకుండా న్యాయ సాక్షరతా శిబిరాలని మేము ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే.
న్యాయవాదులతో పాటు నేషనల్ లీగల్ నల్సా అని ఉంటుంది, నేషనల్ లీగల్ లిటరసీ క్యాంప్ వాళ్ళు ఏర్పాటు చేసేది. వాళ్ళ ద్వారా కూడా మేము ప్రతి 15 రోజులకు, వారం రోజులకు విలేజ్లకు వెళ్తూ, లేబర్ క్యాంపులకు వెళ్తూ అన్ని చేస్తూ ఈ చట్టాల మీద అవగాహన అనేది మేము ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే.
చట్టాలంటే ఒక సమస్య అనేది ఏ రూపకంగానే ఉంటుంది అనేది చాలా రకాల సమస్యలు ఉంటాయి.
అవును.
వాళ్ళు సరి అయిన సమస్య ఏంది మాకు చెప్తే దానికి అనుకూలంగా మేము సొల్యూషన్ ఎక్కడ ఉంది, ఎక్కడ అప్రోచ్ కావాలని మేము ఈజీగా గైడ్ చేస్తున్నాము. ఇక్కడ న్యాయ సాక్షరత సెంటర్ కూడా ఉంది ఒకటి. ఎవరైనా బాధితులు వచ్చి అందులో అప్రోచ్ కావచ్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. దానికి కోర్టు ఫీజు అక్కర్లేదు.
ఓకే.
అక్కడ గైడ్ చేయడానికి ఒక క్లర్క్ ఉంటాడు, దానికి ఒక చైర్మన్ ఉంటాడు, అందరు ఉంటారు. ఏ రకమైన సమస్యకైనా వాళ్ళు సొల్యూషన్ చెప్తారు. అది కానప్పుడు, వాళ్ళ పరిధిలో లేనప్పుడు చట్టం అంటే వాళ్ళు అక్కడ వీలైనంత వరకు సమస్యను పరిష్కరిస్తారు. అక్కడ పరిష్కరించడం కాకపోతే కోర్టును అప్రోచ్ కామని చెప్తారు. కోర్టును అప్రోచ్ కూడా వాళ్ళకు ఆర్థిక స్తోమత లేకపోతే ఏం చేస్తారంటే వాళ్ళు కోర్టే అపాయింట్ చేస్తుంది. కోర్టు న్యాయవాదిని అపాయింట్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ న్యాయ సహాయం అందిస్తుంది. సలహానే కాదు, సహాయం కూడా అందిస్తుంది. వాళ్ళకి ఎలాంటి ఖర్చులు కూడా ఉండవు.
ఓకే.
అది.
చాలా మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు సార్. ఇలాగే ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకి సరైన పద్ధతిలో న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. చూసారు కదండి, ఇప్పటి వరకు కూడా మనము సెక్షన్ల గురించి అవగాహన లేకుండా కూడా కొంతమంది వాళ్ళ సమస్యని వాళ్ళే బాధపడుతూ ఇట్లా రకరకాలుగా పల్లెటూళ్ళలో కానీ ఎక్కడైనా కూడా అవగాహన లేకుండా ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో మీరు కూడా మీకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మన సెక్షన్స్ ఏంటి, మన ప్రజాస్వామ్యం మనకు కల్పించినటువంటి చట్టాలు కానీ, మనకున్న స్వేచ్ఛలు, ప్రాథమిక హక్కులు, విధులు ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. మనకు తెలిసినంత వరకు ఇటువంటి వీడియోస్ ని చాలా మందికి షేర్ చేయండి. ఎటువంటి అవకాశాలు మనకున్నాయి మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి అనేటువంటిది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయండి. సో చూసారు కదండి ఇవాళ ఇంటర్వ్యూ. మరి ఇలాంటి ఒక మంచి ఇన్ఫర్మేషన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తుండండి సుమన్ టీవీ. నేను మీ సంధ్య. నమస్తే.